హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఈరోజు వీడియో చాలా మంచి వీడియో, మునక్కాళ్ళ వీడియో అండి. అసలు టెర్రస్ మీద ఒక కుండీలో ఒక విత్తనం పెడితే ఇన్ని కాయలు రావడం అంటే నాకు చాలా చాలా ఆశ్చర్యంగా ఉంది. అది నేను ఎలా చేసుకున్నానో, మీరు కూడా ఇన్ని కాయలు పండించాలంటే ఏం చేద్దామో ఈ వీడియోలో మీరు స్కిప్ చేయకుండా చూసారంటే మాత్రం మంచిగా మీరు ఎంతకన్నా డబల్ పండించగలరు. మునక్కాయ అంటే చాలా ఈజీగా పెంచుకోవచ్చు అండి. అసలు మునగ చెట్టు మేడ మీద ఏం వస్తుందిలే అనుకునే వాళ్ళకి ఇది ఒక వీడియో మాత్రం కంపల్సరీగా పంపించండి, వాళ్ళు కూడా చూసి నేర్చుకుంటారు. అయితే నేను ఈ విత్తనంతో పెట్టిన మొక్క అండి అది, దాన్ని నేను చూపిస్తాను మీకు. అయితే అసలు ఇంతకీ మొక్కకి ఏమి ఇస్తున్నాను, ఏం చేస్తే ఇంత క్రాప్ వస్తుంది అనేసి మీరు ఈ వీడియోలో కొన్ని కొంచెం చూసారంటే ఇంకా మీరు కూడా గుత్తులు గుత్తులుగా మునక్కాళ్ళు కాయించవచ్చండి. దీనికి ఒక సీజన్ కానీ ఏమి అలాగ ఉండదండి. చక్కగా సంవత్సరం పొడుగునా మనం మొక్కలు మునక్కాళ్ళు ఉండాలి అంటే మనకు దానికి తగినవన్నీ చేస్తూ ఉంటే చక్కగా క్రాప్ వస్తూనే ఉంటుంది, మనం తింటూనే ఉంటాం. అందులోని మునగ చెట్టు గురించి మనకు తెలిసిందే కదండి, 360 రోగాలు నయం చేసే అంత శక్తి మునగ చెట్టుకు ఉంది కాబట్టి దాని ఆకును కూడా మేము ఎప్పుడు వాడుతూనే ఉంటాం. అయితే ముందుగా మనం అసలు చెట్టును చూద్దాం రండి. మేము మునగ చెట్టుని పెట్టి ఇది వన్ ఇయర్ అయిందండి. కరెక్ట్గా 1 ఇయర్కి ఒక నెల తక్కువే ఇంకా సీడ్ పెట్టి వచ్చిన మొక్క ఇది. మొక్క కాంతి గారు అనేసి ఫ్రెండ్ ఉన్నారు, మంచి గార్డెనర్ విజయనగరంలో. ఆవిడ విత్తనం పెడితే చిన్న మొక్క వచ్చింది. మేడం ఈ మొక్క నేను పట్టుకెళ్తానండి అంటే చక్క పట్టుకెళ్ళి పెంచండి అన్నాను. ఎందుకు అన్నారు ఆవిడ. అంటే వాళ్ళ గార్డెన్లో చూసాను చాలా ఎక్కువ క్రాప్ వచ్చింది, చాలా బాగుందండి అని అనేసి అంటే ఇచ్చారు మొక్క. పెట్టానండి. నాకు దగ్గర దగ్గర ఇప్పుడు 1 ఇయర్, ఇప్పుడు నేను హార్వెస్ట్ చేయడం ఇప్పుడు మూడోసారి నాలుగోసారి. మీరు ఇప్పుడు వీడియోలో ఇంతకుముందు గతంలో వీడియోలో చూసే ఉంటారు, కానీ ఎక్కువ కాపు వచ్చింది ఈసారి. ఇంతకుముందు వచ్చిందంటే 10 కాయలు, 15 కాయలు, 20 అలా 20 లోపే వచ్చాయి అనమాట. ఇప్పుడు అలా కదా బాబా, 60 కాయల వరకు ఉన్నాయి. అయితే కొంచెం ఏజ్ కూడా వచ్చింది. దానికి మనం ఏం చేసాము అనేసి అంటే, ఇది మొక్క జాతి కదండి, మునగ చెట్టు అన్నాం అందుకే. ఇప్పుడు బీర ఆనబ ఉన్నాయనేసి అంటే అవి తీగ జాతి, ఇది మొక్క జాతి. మొక్క జాతులకి ఏమి ఇవ్వాలి, తీగ జాతులకి ఏమి ఇవ్వాలి, అలా ఇస్తే క్రాప్ చక్కగా వస్తుందండి. చూశారు కదా మా మునగ చెట్టు అంతా కూడాను. ఇదిగోండి ఇక్కడ హాఫ్ డ్రమ్లో ఉంది, ఇక్కడ చుట్టూ మొక్కలు పెట్టేసాం కాబట్టి కనిపించడం లేదు. ఇంకా మా అమ్మాయి అయితే ఇంకా నేను హార్వెస్ట్ చేస్తా, కాలేజీ నుంచి వచ్చింది. కాలేజీ నుంచి వచ్చి హార్వెస్ట్ నేను చేస్తాను, పాపం రోజు నువ్వే కోస్తావు కదా, అంత హైట్ ఎక్కొద్దు అనేసి ల్యాడర్ వేసుకుని ఎక్కింది. ల్యాడర్ వేసుకునేసరికి మా అమ్మాయి ఎంత ఎత్తుకు ఎదిగిందనమాట. ఓకేనండి. అది ఎందుకు చెట్టుకు నేను ఏం వేస్తున్నాను ఏంటనేసి అంటే, చెట్టు జాతులకి ఎప్పుడూ కూడా అది పళ్ళ మొక్కలకి, తర్వాత ఇలాగ మనకి చెట్టు కూరగాయలకి, చెట్టు కూరగాయలు అంటే ఎక్కువగా మన వాడు మునగ, బెండ ఇవన్నమాట. చెట్టు జాతి, బెండ చెట్టు అంటారు కదా అందుకనమాట. అయితే వీటికి ఎక్కువగా గత్తం ఎక్కువ వాడుతుండాలండి. అది ఆవుది పశువుల గత్తం నేను ఎక్కువగా వాడుతున్నది బాగా మాగిన పశువుల ఎరువు, ఆవు గత్తం అంటాం కదా అదనమాట ఎక్కువ వాడుతుంటాను. దానికి తోడు ఇంక ఈ మధ్య అయితే నేను గొర్రె మేక గత్తం కూడా తీసుకొచ్చి మంచిగా సాయిల్ మిక్సింగ్ చేసి అన్నిటికీ వేసాను కదా, అది కూడా ఒక కారణం. చెట్టు జాతులకు ఎప్పుడు కూడా ఇలాగా ఘన రూపంలో ఎక్కువ వెయ్యాలండి. తీగ జాతులకి లిక్విడ్స్ ఎక్కువ పనిచేస్తాయి. దీనికి కూడా లిక్విడ్స్ వేస్తాం, వెయ్యను అన్ను దాని, కానీ లిక్విడ్స్లో ఉన్న దీనికి సరిపోవు.
తీగ జాతులకి లిక్విడ్స్ ఎక్కువ ఇస్తూ ఉండాలి. చెట్టు జాతులు లిక్విడ్స్ వేస్తూ కూడా మళ్ళీ ఇలాగ మనం ఘన పదార్థాలన్నీ ఇస్తూ ఉండాలి. అదేనండి మన ఘనజీవామృతం అవ్వచ్చు, తర్వాత మన ఎరువు, మనం బాగా మాగిన పశువుల ఎరువు గత్తం అంటాం. మా విజయనగరంలో అయితే గత్తము అంటామండి. ఆవు గత్తము అలాగ చక్కగా తెచ్చుకొని అది చెట్టు చుట్టూరు చక్కగా ఎక్కువ వేసానండి. వేసేసరికి మంచిగా పెరుగుతూ ఈ విధంగా వచ్చింది. అది ఒక్కటే వేసి వదిలేకుండా ఎప్పటికప్పుడు లిక్విడ్స్ ఇస్తుంటాం కదా, దానితో నేను ఎక్కువగా వాడేది జీవామృతం. జీవామృతం వాడతాను కాబట్టి చెట్టు జాతులకి జీవామృతం అన్ని మొక్కలకి కూడా బాగా పనిచేస్తుందండి. చెట్టు జాతులకి మాత్రం కొంచెం ఎక్కువగా బలాన్ని అయితే ఇవ్వాలి. ఇస్తే అప్పుడు ఇంకా విజృంభిస్తాయండి. చాలా చాలా ఎక్కువ కాపు వస్తుంది అనమాట. చూసారా టకా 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 ఎన్ని కాయలు కోస్తుందో. ఇవన్నీ కొయ్యిపోతే ముదిరిపోతాయి చక్కగా. ఇప్పుడు మనకి ఎవరైనా ఏమైనా ఇచ్చిన వాళ్ళు ఉంటారు కదా, కూరగాయలని అవని ఇవని, వాళ్ళకి చక్కగా రెండేసిన ఒక్కొక్క 4 ములక్కాయలు ఫ్రెండ్స్కి ఇవ్వచ్చు, మన ఇంట్లోకి వాడుకోవచ్చు. అయితే ఫ్రెండ్స్ ఇంకో విషయం, చాలామంది ఏమంటారంటే చెట్టుకి ఆకులు కొయ్యకూడదండి, ఆకులు కోస్తే కాపు తగ్గిపోతుంది అంటారు. అస్సలు కాదండి. మా చెట్టుకి ఆకులు తక్కువ ఉన్నాయి చూసారా. అప్పుడు నేను ఊరెళ్ళి వచ్చాను, హైదరాబాద్ వెళ్ళి వచ్చాను కాబట్టి అన్ని ఆకులు లేకపోతే మధ్యలో రసం కొగ్గు ఇప్పుడు ఇప్పుడు కోసేస్తూనే ఉంటాం. రసము సాంబారు చట్నీలు అన్నిటికీ కోస్తూనే ఉంటాము చక్కగాను. ఆకులు ఫుల్గా వాడతాం మేము. ఇవి నేను ఊరెళ్ళి రావడం వల్ల నేను 10 రోజులు ఊర్లో లేకపోయేసరికి ఆకులు కొంచెం పెరిగాయి. అందులోనే ఒకసారి 10 ములక్కాడలు మా పాప వాళ్ళు కోసుకున్నారటండి చక్కగాను. వాళ్ళు కోసుకున్నారు, లేదంటే ఇంకా ఎక్కువ ఉండేవే, లేకపోతే ఇంకా చాలా ఎక్కువ ఉంటాయి. అయితే ఇప్పుడు మా పాప అన్నాను కదా, తను కాలేజ్ అన్నాను కదా, తను అసిస్టెంట్ ప్రొఫెసర్గా చేస్తున్నారు. కాలేజ్ నుంచి ఈవినింగ్ వచ్చేసరికి ఒకసారి గార్డెన్లో అలా సరదాగా వచ్చి కొంచెం రిలాక్స్ అవ్వడానికి వస్తూ ఉంటుందన్నమాట. అయితే వీళ్ళకి గార్డెనింగ్ మీద ఇంట్రెస్ట్ రావాలి అనేసి అంటే గార్డెన్ వర్క్ చేయమంటే ఇంట్లో వాళ్ళు ఎవరు చేయరండి, మనమే చేసుకోవాలి, అది మనుషులు పెట్టి చేయించుకోవాలి. వీళ్ళకి ఎప్పుడు ఇంట్రెస్ట్ మరి ఎలా తెప్పించాలి అంటారా? చక్కగా మనం గార్డెన్లోని హార్వెస్ట్లు చేయించాలండి వీళ్ళ చేత. చూడు ఎంత బాగా వచ్చాయి, ఇది టేస్టీగా ఉంటాయి అలా ఇలా అని చెప్తూ మంచిగా మనం వాళ్ళ చేత హార్వెస్ట్లు చేస్తే మాత్రం గార్డెన్ మీద అబ్బా మన గార్డెన్లో మన టెర్రస్ మీద ఇన్ని ములక్కాడల అసలు ఎలా సాధ్యం, నేను ఎప్పుడోసారి పైకి వస్తాను ఇవన్నీ చూడడం అవ్వలేదు, ఈరోజు చూసాను, చాలా హ్యాపీగా ఉంది నాకు. ఇవన్నీ నువ్వు ఇంకెంత హైట్కి నువ్వు ఎక్కొద్దు, నేనే ఎక్కి కోస్తాను అనేసి మా పాప అయితే పైకి ఎక్కి కోస్తుందండి. ఎన్ని కోసినా కూడా ఇంకా ఇంకా ఉన్నాయి చూసారా. అప్పుడు నాకు అనిపించింది ఈ చెట్టుని ఇంత హైట్ పెంచకూడదు, కొంచెం ప్రూన్ చేసేసి పొట్టిగా ఉంచుకుంటే చక్కగా మన కింద నుంచే కోసుకునేలాగా మనం చేసుకోవచ్చు అని అనేసి అనిపించింది. అలా కూడా చేసుకోవచ్చండి. ప్రూనింగ్ చేసి పొట్టిగా ఉంచుకుంటే మన చక్క కిందనే వస్తాయి. వదిలేసాను, ఆకులు కోసుకుంటూ వదిలేసాను అనమాట. అలా చేసేసరికి ఇలా కొంచెం హైట్ పెరిగిపోయింది. అందులో పువ్వులు అయితే చాలా ఎక్కువ రాలిపోయావండి. పువ్వులు ఎక్కువ రాలిపోయాయి, లేదంటే ఇంకా చాలా కాపు వచ్చేది. అంటే మధ్య కొంచెం గాళ్ళు తుఫాన్లు వర్షాలు పడ్డాయి కదా, వర్షం పడితే పూతంతా రాలిపోద్దండి.
పూత రాలిపోయిందంటే మరి ఇంక ఉన్న కాడికే చాలు మనకి, ఎంత ఉంటే అంతే మనకి చాలా చాలా హ్యాపీ కదా. అయితే మునగ చెట్టుకి మీరు ఎక్కువగా ఇవ్వాల్సిన పోషకం, నేను ఎక్కువగా ఇచ్చిన పోషకం ఆవు గత్తమండి. ఆవు గత్తము, జీవామృతం ఎక్కువగా ఇచ్చాను. లిక్విడ్ ఫర్టిలైజర్స్ అయితే నేను ఎప్పుడు ఏవేవి ఇస్తున్నాను అన్నీ మీరు చూస్తూనే ఉన్నారు. మా ఇద్దరు తంటాలు చూసి ఇంక మా వారు ఎంటర్ అయిపోయారు. ఉండు ఉండు లేడరు పట్టుకుంటాను నేను పడిపోకుండా అనేసి ఇంకా మా సార్ ఎంటర్ అయిపోయారండి. ఇంకా ఆయన కూడా ములక్కాడలు కోసే పనిలో బిజీ బిజీగా అయిపోయారు. అందుకే చెప్తున్నాను కదా, ముందు వీళ్ళ గార్డెనింగ్ ఇంట్రెస్ట్ రావాలి మన ఇంట్లో వాళ్ళకంటే. అప్పుడప్పుడు వీళ్ళ హార్వెస్ట్లు చేస్తూ ఉండండి, చక్కగా వీడియోలు తీస్తూ ఉండండి, వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారు, మెల్లిమెల్లిగా గార్డెన్లోకి ఎంటర్ అవుతారు. ఇదండి విషయం. చూడండి ఎన్ని కాయలు వచ్చాయో. ఇవన్నీ ఇంకెక్కువ రోజులు ఉంచినప్పుడు ముదిరిపోతుంది. ఏదైనా సరే రైట్ టైంలో మనం హార్వెస్ట్ చేస్తేనే మంచిగా టేస్ట్, వాటిలో ఉన్న పోషకాలు ఉంటాయండి. ఎక్కువ రోజులు అయిపోతే మాత్రం పోషకాలు తగ్గిపోతాయి, ముదిరిపోతుంది, పీచు అయిపోతుంది, అందులో లిక్విడ్ తగ్గిపోతూ ఉంటుంది. అలాగనమాట. ఇది కూడా మా లేటర్ ఇలా ఉంటుంది. అన్నిటికీ హైట్కి ఎక్కి మేము కోసుకుంటాం. హైట్ ఏమైనా ఉన్నాయంటే మా అమ్మాయి ఆ కళ్ళల్లో ఆనందం చూడండి, బాబోయ్ ఇన్ని మునక్కాడలా అసలు అని చాలా పొంగిపోతుంది. అందరూ నా చేత్తో కోసాను అనేసి, పోన్లే నా చేత్తో పండించాను అనలేకపోతే నా చేత్తో కోసాను అన్న ఆనందమైనా పోనీ మీరు అనుభవించండి హ్యాపీగానే అనేసి. ఇన్ని కాయలు చూసేసరికి ఏదో తన కళ్ళల్లో ఆనందము అవన్నీ చూడాలి, లేదు నేను కౌంట్ చేసేస్తాను అసలు ఎన్ని వచ్చాయో చూడాలి అని అనేసి ఇంకా కౌంట్ చేసేసుకుంటుంది అనమాట, ఎన్ని వచ్చాయి ఏంటి అనేసి. మాకెన్ని ఒక 4 పట్టుకెళ్తే నా కూర సరిపోతుంది మా పిల్లలకి నాకును, మీకే ఇవన్నీ మీ ఫ్రెండ్స్కి నీకు సరిపోతాయిలే అనేసి కౌంట్ చేసేస్తుంది అనమాట. అయితే కౌంట్ చేస్తుంటే మొత్తం ఎన్ని వచ్చాయా అనేసి టెన్షన్గా ఉంది కదా, చూసేద్దాం, తనే చెప్తుంది ఎన్ని వచ్చాయో. అలా లెక్క పెడుతూ ఉంటే చాలా ఆనందం. కానీ సైజు కూడా చూసారా, ఒకే సైజు ఒకేసారి పూత వచ్చిందండి. ఒకేసారి పూత వచ్చి ఒకేసారి అది పిందెలు వచ్చి ఒకేసారి కాయడం, ఒకే సైజులో ఒకేసారి హార్వెస్ట్ చేసేయాల్సి వచ్చింది. కొద్ది కొద్దిగా వస్తే ఇప్పుడు బీరకాయలు ఉన్న కొన్ని వచ్చిన తర్వాత నెక్స్ట్ వస్తే అలా వస్తే చాలా చాలా బాగున్నాయి కదా. అయితే ఓకే అండి, మొత్తం 32 వచ్చాయటండి. చాలా హ్యాపీగా ఉందంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. కొంతమంది మన కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మునగ చెట్టే కాదు, ఏ చెట్టుకైనా సరే కొంచెం గత్తం ఎక్కువ వేస్తుండండి, మంచిగా క్రాప్ వస్తుంది. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. లోకా సంస్థ సుఖినో భవంతు. బాయ్ అండి.